Hi all, this is Sukanya. ఈరోజు మనం ఈ వీడియోలో తెలంగాణ మూమెంట్కి సంబంధించిన టోటల్ కమిటీలు అనేది వివరంగా తెలుసుకుందాం. మనకి తెలంగాణ మూమెంట్లో చాలా కమిటీలు రావడం జరుగుతుంది. ఆ కమిటీల గురించి ఖచ్చితంగా మనకి బిట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో కమిటీలు అవి ఏర్పాటు చేసిన సంవత్సరాలు, అందులో అధ్యక్షుడు ఎవరు, సభ్యులు ఎవరు, అది ఏ సందర్భంలో ఏర్పాటు చేశారు, ఈ టోటల్ ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మీరు కనుక నా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి వచ్చేసి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్. ఈ మీటింగ్ని రెండు వేల పదమూడులో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఏపీ రాష్ట్ర ఏర్పాటుపై సలహాలు సూచనలు తీసుకోవడం కోసం అన్ని పార్టీల అభిప్రాయాన్ని తీసుకోవడానికి ఈ మీటింగ్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ మీటింగ్కి చైర్మన్ వచ్చేసి ఏకే ఆంటోనీ, సభ్యులు వచ్చేసి సుశీల్ కుమార్ షిండే, చిదంబరం, వీరప్ప మొయిలీ, జైరాం రమేష్, గులాం నబీ ఆజాద్. ఫైవ్ మెంబర్స్ సభ్యులుగా ఉండడం జరుగుతుంది. So one plus six, so one plus five. మనం ఈ నేమ్స్ అన్నీ గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే ఇందులో లేనివారు అని క్వశ్చన్ అడగొచ్చు. ఫోర్ మెంబర్స్ ఆప్షన్స్ ఇచ్చేసి త్రీ మెంబర్స్ ఉన్నవారు, వన్ మెంబర్ లేనివారు అలా ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మనం దీనికి సంబంధించి ఏదో ఒక కోడ్ పెట్టుకొని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆంటోనీ కమిటీ. దీన్ని ఎప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది? రెండు వేల పదమూడు ఆగస్టు ఆరున ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు చేస్తే దానివల్ల వచ్చే ఫ్యూచర్లో దానివల్ల ఉత్పన్నమయ్యే పరిస్థితులు ఏమవుతుంది అని టోటల్ ఇన్ఫర్మేషన్ గురించి చర్చించడానికి ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కమిటీకి వచ్చేసి చైర్మన్ వచ్చేసి ఏకే ఆంటోనీ, మెంబర్స్ వచ్చేసి దిగ్విజయ్ సింగ్, అహ్మద్ పటేల్, వీరప్ప మొయిలీ. ఈ మెంబర్స్ పేర్లు మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఆంటోనీ కమిటీ వచ్చేసి two thousand thirteen August six, members వచ్చేసి దిగ్విజయ్ సింగ్, అహ్మద్ పటేల్, వీరప్ప మొయిలీ. నెక్స్ట్ కమిటీ వచ్చేసి శ్రీకృష్ణ కమిటీ. దీన్ని రెండు వేల పది ఫిబ్రవరి మూడున ఏర్పాటు చేయడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు చేస్తున్నట్లు దాని గురించి అందరి సలహాలు సూచనల మేరకు ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి అధ్యక్షుడు జస్టిస్ శ్రీకృష్ణ, ఇతను సుప్రీంకోర్టు న్యాయమూర్తి. సభ్యులు వచ్చేసి వికే దుగ్గల్, రణబీర్ సింగ్, రవీందర్ కౌర్, అబూ సలే షరీఫ్.
నెక్స్ట్ వచ్చేసి ప్రణబ్ ముఖర్జీ కమిటీ. ఈ కమిటీని రెండు వేల ఐదులో నియమించడం జరుగుతుంది. రాష్ట్ర ఏర్పాటు కోసం, విస్తృత అంగీకారం కోసము, అందరి అభిప్రాయాల సేకరణ కోసము ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. రాష్ట్రం ఏర్పాటు చేస్తున్నట్లు దానికి సంబంధించిన దానికోసం ఏర్పాటు చేస్తారు. చైర్మన్ వచ్చేసి ప్రణబ్ ముఖర్జీ, మెంబర్స్ వచ్చేసి రఘువంశ ప్రసాద్ సింగ్, దయానిధి మారన్. తర్వాత వచ్చేసి గిర్గ్లానీ కమిటీ. దీన్ని రెండు వేల ఒకటి జూన్ ఇరవై ఐదున ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఏకసభ్య ధర్మాసనం. నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఎన్టీఆర్ విడుదల చేసిన సిక్స్ టెన్ జీవో అమలు కోసం పరిశీలి అది ఎలా ఉంది దాని గురించి పరిశీలించడానికి చంద్రబాబు ప్రభుత్వం దీన్ని నియమించడం జరుగుతుంది. మనకు నెక్స్ట్ కమిటీ వచ్చేసి జయభారత్ రెడ్డి కమిటీ. దీన్ని నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. రాష్ట్రపతి ఉత్తర్వుల తర్వాత స్థానికేతర ఉద్యోగుల లెక్క తేల్చుటకు దానికి సంబంధించిన దానికోసం జయభారత్ రెడ్డి కమిటీని నియమించడం జరుగుతుంది. దీన్ని నియమించింది వచ్చేసి ఎన్టీఆర్ ప్రభుత్వం నియమిస్తుంది. దీనికి సంబంధించి అధ్యక్షుడు ఎవరు? జయభారత్ రెడ్డి. సభ్యులు వచ్చేసి కమల్నాథన్, ఉమాపతి రావు. మనకి మనకి పంతొమ్మిది వందల డెబ్బై మూడు సెప్టెంబర్ ఇరవై ఒకటిన ఆరు సూత్రాల పథకం తీసుకురావడం జరుగుతుంది. ఈ అభ్య ఈ ఆరు సూత్రాల పథకానికి రాజ్యాంగ భద్రత కల్పించేందుకు మనకి త్రీ సెవెంటీ వన్ డి ద్వారా రాష్ట్రపతి ఉత్తర్వులను రిలీజ్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా మనకి ముప్పై రెండో రాజ్యాంగ సవరణ చేయాల్సి వస్తుంది. సో మనం ఈ ఇన్ఫర్మేషన్ చదువుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వాంచు కమిటీ. ఇది నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఏర్పాటు చేయడం జరిగింది. నైన్టీన్ సిక్స్టీ నైన్లో తెలంగాణ ఉద్యోగుల సమస్యలు, ముల్కీ నిబంధనల కోసం, వాటి పరిశీలన కోసం దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి వచ్చేసి చైర్మన్ కేఎన్ వాంచు, సభ్యులు వచ్చేసి ఎంసి సెతల్వాడ్, నీరండే. ఫజల్ అలీ కమిషన్. దీన్ని పంతొమ్మిది వందల యాభై మూడు డిసెంబర్ ఇరవై తొమ్మిదిన తీసుకురావడం జరిగింది. మన రాష్ట్రాల పునర్విభజన కోసం తీసుకురా తీసుకువచ్చారు. దీన్ని రాష్ట్రాల పునర్విభజన కమిషన్ అని కూడా అంటారు. దీనికి చైర్మన్ వచ్చేసి ఫజల్ అలీ, సభ్యులు వచ్చేసి హృదయనాథ్ కుంజ్రు, కేఎం ఫణిక్కర్. నెక్స్ట్ కమిటీ వచ్చేసి తేబర్ కమిటీ. దీన్ని విశాలాంధ్ర ఏర్పాటు కోసం ఆ టైంలో నియమించడం జరుగుతుంది. దీనికి అధ్యక్షుడు వచ్చేసి తేబర్, సభ్యులు వచ్చేసి జవహర్లాల్ నెహ్రూ, మౌలానా ఆజాద్, గోవింద్ వల్లభ్ పంత్. నెక్స్ట్ కమిటీ వచ్చేసి వశిష్ఠ భార్గవ కమిటీ. దీన్ని నైన్టీన్ సిక్స్టీ నైన్ ఏప్రిల్ ఇరవై రెండున నియమించడం జరుగుతుంది. అష్టసూత్ర పథకం, మిగులు నిధుల పరిశీలన కోసం దీన్ని నియమించడం జరిగింది. దీనికి సంబంధించి అధ్యక్షుడు వచ్చేసి వశిష్ఠ భార్గవ, సభ్యులు వచ్చేసి విహాలి మాథుర్.
హరిభూషణ్. దీని కార్యదర్శి వచ్చేసి కృష్ణస్వామి. ఇవి అండి ఇంపార్టెంట్ కమిటీలు. ఇంకా చాలా కమిటీలు ఉండడం జరుగుతుంది. ఆ కమిటీలు అన్ని ఇన్ఫర్మేషన్ మనం చదువుకోవాలి. ఎగ్జామ్లో బిట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇంకా రాజా చెల్లప్ప కమిటీని నియమించడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఎస్టీల స్థితిగతుల గురించి అధ్యయనం చేయడానికి ఈ కమిటీని తీసుకురావడం జరుగుతుంది. నెక్స్ట్ హరగోపాల్ కమిటీ. తెలంగాణ రాష్ట్రంలోని TSPSC నిర్వహించే పరీక్షల సిలబస్ రూపకల్పన కోసం ముప్పై మందితో హరగోపాల్ ఆధ్వర్యంలో రెండు వేల పదిహేనులో ఈ కమిటీని తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ పూనం మాలకొండయ్య కమిటీ. మహిళల భద్రత కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పూనం మాలకొండయ్య కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ప్రత్యూష్ సింహ కమిటీ. మన రాష్ట్ర విభజన నేపథ్యంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అఖిల భారత సర్వీసుల అధికారుల కేటాయింపు కోసం ఈ ప్రత్యూష్ సింహ నేతృత్వంలో ఈ కమిటీ నియమించడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి కమల్నాథన్ కమిటీ. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల మధ్య ప్రభుత్వ ఉద్యోగుల విభజనకు విభజన సూచించుటకు కేంద్ర ప్రభుత్వం కమల్నాథన్ కమిటీని నియమించడం జరుగుతుంది. రెండు వేల తొమ్మిదిలో రోశయ్య కమిటీని తీసుకురావడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుపై అభిప్రాయాలను సేకరించడానికి వైఎస్ రాజశేఖర్ రెడ్డి రోశయ్య కమిటీని నియమించడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి కోనేరు రామకృష్ణారావు కమిటీ తీసుకురావడం జరుగుతుంది. ఉన్నత విద్యారంగంలో ప్రభుత్వ పాత్రపై చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ కమిటీని నియమించడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి హీతన్ భయ్యా కమిటీ తీసుకురావడం జరుగుతుంది. విద్యుత్ రంగంలో సంస్కరణల కోసం చంద్రబాబు హీతన్ భయ్యా కమిటీని తీసుకురావడం జరుగుతుంది. నైన్టీన్ ఎయిటీ ఫోర్లో సుందరేషన్ కమిటీని తీసుకురావడం జరుగుతుంది. ఎన్టీఆర్ ప్రభుత్వం జయభారత్ రెడ్డి కమిటీ నివేదిక అంశాలను పరిశీలించడానికి సుందరేషన్ కమిటీని నియమించడం జరుగుతుంది. కుమార్ లలిత్ కమిటీ నైన్టీన్ సిక్స్టీ నైన్లో తీసుకురావడం జరుగుతుంది. ముల్కీ నిబంధనలకు వ్యతిరేకంగా పనిచేస్తున్న ఆంధ్ర ఉద్యోగుల వివరాలు, మిగులు నిధుల గురించి తెలుసుకోవడానికి కుమార్ లలిత్ను తీసుకురావడం జరుగుతుంది. దీని ప్రకారం మనకి మిగులు నిధులు వచ్చేసి thirty four point one zero కోట్లని. ఇంకా మనకు తార్కుండే కమిటీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో తీసుకురావడం జరుగుతుంది. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఎమర్జెన్సీ టైంలో బూటకం ఎన్కౌంటర్లపై విచారణ జరిపించడానికి దీన్ని తార్కుండే కమిటీని నియమించడం జరుగుతుంది. ఇంకా ఎన్కౌంటర్లకు సంబంధించి మనకి టిఎల్ఎన్ రెడ్డి కమిషన్ని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తీసుకురావడం జరుగుతుంది. ఎన్టీఆర్ ప్రభుత్వం ఎన్కౌంటర్లపై న్యాయ విచారణ చేయడానికి మర్రి చెన్నారెడ్డి ప్రభుత్వం నియమించడం జరుగుతుంది. దీనికి వచ్చి ఇంకా వచ్చేసి మనకి సుబ్రహ్మణ్యం కమిటీ ప్రభుత్వ రంగ సంస్థల పరిశ్రమలపై సలహాలు సూచనలు చేయుటకు చంద్రబాబు ప్రభుత్వం సుబ్రహ్మణ్యం కమిటీని నియమించడం జరుగుతుంది. వచ్చేసి ఇంకా బరూచా కమిటీ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది. ఇది కౌలుదారుల స్థితిగతులను పరిశీలించడానికి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో తీసుకురావడం జరుగుతుంది. మనకి జేవీపీ కమిటీ నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో తీసుకురావడం జరుగుతుంది. పండిత్ సుందర్లాల్ కమిటీ వచ్చేసి నైన్టీన్ ఫార్టీ నైన్లో తీసుకురావడం జరుగుతుంది. ఇది జేఎన్ చౌదరి మిలిటరీ ప్రభుత్వ పాలనలో కమ్యూనిస్టుల గురించి, ముస్లింలపై దాడుల గురించి అధ్యయనం చేయడానికి సుందర్లాల్ కమిటీని నైన్టీన్ ఫార్టీ నైన్లో తీసుకురావడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి పింగళి జగన్మోహన్ రెడ్డి కమిటీ వచ్చేసి పంతొమ్మిది వందల యాభై రెండులో తీసుకురావడం జరుగుతుంది. ఇది సిటీ కాలేజ్ దుర్గానికి సంబంధించి అధ్యయనం చేయుట కొరకు ఈ కమిటీని, జగన్మోహన్ రెడ్డి కమిటీని నియమించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి కైలాస్నాథ్ వాంచు కమిటీ వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో నియమించడం జరుగుతుంది. నూతన ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటులో ఉత్పన్నమయ్యే ఆర్థిక పరిపాలన సమస్యలను పరిశీలించి నివేదిక ఇచ్చుటకు కైలాస్నాథ్ వాంచు నేతృత్వంలో ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవి అండి. ఇంకా ఉన్న రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ టోటల్ డీటెయిల్గా చదువుకోండి. నా కంటెంట్ కనుక యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.